Congress పార్టీ విజయం తర్వాత ముఖ్యమంత్రి Revanth Reddy ప్రమాణ స్వీకారోత్సవానికి ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్న సందర్భం LB stadiumలో కనిపిస్తోంది. ఇక Congress పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకత్వం మొత్తం ఇక్కడే మోహరించింది. ఏర్పాట్లను సమీక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మనం చూస్తున్న అగ్రనాయకత్వం పొన్నాల, ఇటు పొన్నం ప్రభాకర్, అట్లాగే అంజన్ కుమార్ యాదవ్, వేం నరేందర్, అట్లాగే వర్కింగ్ ప్రెసిడెంట్ కుసుమకుమార్, మల్లు రవి, వీళ్ళందరి నేతృత్వంలో ఈరోజు ఇక్కడ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సమయం చాలా తక్కువగా ఉన్న నేపథ్యంలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, దేశవ్యాప్తంగా అతిథులు వస్తారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఒక పక్క భద్రత చూపిస్తూనే మరొక పక్క ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాల్సిన బాధ్యత Congress పార్టీ అట్లాగే ప్రభుత్వం మీద ఉంది కాబట్టి అందుకు సంబంధించిన ఏర్పాట్లను స్వయంగా డీజీపీ, కొంతసేపటి క్రితం సిఎస్ శాంతకుమారి పర్యవేక్షించిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఎలా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి, ఏ విఐపీలకి ఎంట్రీలు ఎక్కడి నుంచి ఇవ్వాలి, అట్లాగే మీడియాకి ఎంట్రీ ఎక్కడి నుంచి ఇవ్వాలి, వివిఐపీలకి ఎక్కడి నుంచి ఎంట్రీ ఇవ్వాలి అనే అంశాలన్నింటి కూడా ఒక మ్యాప్ ద్వారా, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా నిర్ధారిస్తున్న పరిస్థితులు మాత్రం కనిపించాయి. అన్ని మార్గదర్శకాలు ఇచ్చిన తర్వాత కొద్దిసేపు క్రితం సిఎస్ ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఇక మిగతా కార్యక్రమాలని ఆ యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంటే ప్రభుత్వంలో ఒక బిగ్ ఈవెంట్, ఒక అత్యంత ప్రముఖమైన కార్యక్రమం కాబట్టి అందుకు తగ్గట్టుగానే ఏర్పాట్లు కూడా యంత్రాంగం అంతా ఇక్కడే మోహరించిన సందర్భం. ఇటు ప్రభుత్వ యంత్రాంగంతో పాటు Congress పార్టీకి సంబంధించిన పెద్దలు కూడా ఇక్కడే మోహరించి ఈ ఏర్పాట్లను సమీక్షిస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక Revanth Reddy ఢిల్లీలో ఉన్నారు. ఆయన ఆహ్వానం పలికేందుకు ఢిల్లీ పెద్దల వద్ద ఆయన కలుస్తున్న సందర్భం అయితే కనిపిస్తుంది. నిన్న ఢిల్లీ నుంచి పిలుపు రాగానే హుటాహుటిన Revanth Reddy ఢిల్లీ వెళ్ళిన సందర్భం కూడా మనకి తెలిసిందే. ఈరోజు ఉదయం డికే శివకుమార్ను Revanth Reddy సంప్రదించారు. మరి కాసేపట్లో Sonia Gandhi ని కలుస్తారు, Rahul Gandhi ని కలుస్తారు. అట్లాగే ప్రియాంక గాంధీతో కూడా అపాయింట్మెంట్ ఫిక్స్ అయినట్లుగా కూడా Congress వర్గాలు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మల్లికార్జున్ ఖర్గే ఆల్రెడీ Revanth Reddy తో టచ్లో ఉన్నారు. అంతేకాకుండా ఏఐసిసి ముఖ్య యంత్రాంగం, ముఖ్య నాయకత్వం మొత్తం కూడా ఇటు Revanth Reddy తో టచ్లో ఉన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా Congress పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులను కూడా ఈ మహోత్సవం, ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆహ్వానించేందుకు Revanth Reddy సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఆయనతో ఎవరైతే సన్నిహితంగా ఉన్నారో ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు వాళ్ళను కూడా ఆహ్వానించడంతో పాటు వాళ్ళందరినీ ఇతర పార్టీల ప్రతిపక్ష నాయకత్వాన్ని కూడా ఆయన ఆహ్వానించేందుకు కూడా సన్నాహాలు చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మనం చూస్తున్నాం. ఇక పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు ఇక్కడ చోటు చేసుకుంటున్న పరిస్థితి. ఇక అందుకోసం మొత్తం యంత్రాంగం బండ్ల గణేష్ కూడా ఈ కార్యక్రమానికి ఎలా ఉన్నాయో పర్యవేక్షించడానికి వచ్చారు. ఇక యూత్ Congress అధ్యక్షుడు శివసేనారెడ్డి, అట్లాగే కుసుమ కుమార్, ప్రతి ఒక్క రాష్ట్రంలో అందుబాటులో ఉన్న నాయకత్వం మొత్తం ఎల్బీ స్టేడియంలో మోహరించి ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్న పరిస్థితులు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.